దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తము నీ వశము, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఎంత అద్భుతమండి దేవుని రాజ్యం ఇది. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, దేవుడు రాజ్యము చేయుచున్నాడు. ఐశ్వర్యమును గొప్పతనమును ఆయన వలన తన ప్రజలకి కలుగబోతూ ఉంది. ఆయన సమస్తమును ఏలువాడునై ఉన్నాడు. బలమును పరాక్రమమును ఆయన దానములు దేవుని బిడ్డలారా హెచ్చించు వాడు ఆయనే. తన ప్రజలని హెచ్చించువాడు దేవుడై ఉంటూ ఉన్నాడు. బలమిచ్చువాడు ఆయనే, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు ఆయనే, ఆయన కృంగిపోయినటువంటి వారిని ఆదరించువాడు ఆయనే. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. రాజ్యము యెహోవాది దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన ప్రజలకి భయము లేదు, ఆయన ప్రజలకి చింత కూడా లేదు దేవుని బిడ్డలారా. వారు అంత ధైర్యంగా ఉండడానికి గల కారణం ఏంటిదంటే, ప్రజలు ఆనందముగా సంతోషముగా ఉండడానికి గల కారణం ఏంటంటే యెహోవా రాజ్యము చేయుచున్నాడు. భూమి ఆకాశముల యందుండు సమస్తము కూడా యెహోవా వశమున ఉన్నవి దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, అందరినీ సన్మానించుడి. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి. దేవుని బిడ్డలారా, రాజ్యము దేవునిది. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆ రాజ్యములో సమాధానం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఐక్యత ఉండాలి. కాబట్టి అందరినీ సన్మానించుడి, ఒకరినొకరు ప్రేమించుకొనుడి, ఏ ఒకరినొకరిని చిన్న చూపు చూడకుండా అందరూ ప్రేమ కలిగి దేవునికి భయపడేవారిగా ఉండాలి. అందరిని కూడా రాజును సన్మానించేవారుగా ఉండాలి. వాక్యం సెలవిస్తూ ఉంది తొంభై ఆరవ కీర్తనలో, భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేం చేయుచున్నాడు, న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. యెహోవా రాజ్యము చేయుచున్నాడట.
యెహోవా రాజ్యం ఎప్పుడైతే చేస్తూ ఉంటాడో భూలోకం అంతే కూడా సంతోషిస్తూ ఉందట. కాబట్టి ఒకరికొకరు ప్రేమించుకొనుడి, ఒకరినొకరు సన్మానించుకొనుడి, దేవునికి భయపడుడి, నీ రాజును నీవు సన్మానించు. ఎందుకంటే నీ రాజు నిరంతరము కూడా రాజయ్యున్నాడు. నీ రాజు సమాధానకర్త, నీ రాజు న్యాయము జరిగించువాడు, నీ రాజు న్యాయమైనటువంటి తీర్పును తీర్చు రాజు నీ రాజు. దేవుని బిడ్డలరా, ఆ రాజే యేసు రాజుగా ఉంటూ ఉన్నాడు. ఆ రాజే రాజ్యాన్ని ఏలబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీ రాజు రాజ్యాన్ని ఏలుతాడో భూజనులందరూ కూడా ఆనందించబోతూ ఉన్నారు. నీతి సమాధానమైనటువంటి రాజ్యము నీ రాజు పరిపాలించబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఇరవై నాలుగవ కీర్తన వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, మహిమ గల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమ గల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఈయనే ఈ మహిమ గల రాజు. సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఈ మహిమగల రాజు నీ హృదయంలోనికి రావాలని చూస్తూ ఉన్నాడు. ఈ మహిమగల రాజు నీ కుటుంబంలోనికి రావాలని, ఈ మహిమ కలిగినటువంటి రాజు నీ సంఘంలోనికి రావాలని ఆయన ప్రవేశిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీ రాజును ఆహ్వానించండి. ఎప్పుడైతే మీ రాజును మీరు మీ హృదయంలోనికి ఆహ్వానించి ఆయనను సన్మానిస్తారో మీ కుటుంబములో, మీ సంఘములో శాంతి, సమాధానము, ఆనందము కలగబోతూ ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఆయన నూట నలభై ఐదవ కీర్తనలో పదమూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము దేవుని బిడ్డలారా. ఆయన రాజ్యము తరతరములు కూడా నిలిచి ఉంటుంది. ఎందుకు తరతరములు నిలిచి ఉంటుంది? ఎందుకు ఆయన శాశ్వతముగా ఆయన రాజ్యము చేస్తాడంటే, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించువాడు ఆ రాజు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు ఆ రాజు. సర్వజీవుల కన్నులు ఆ రాజు వైపు చూస్తూ ఉన్నప్పుడు తగిన కాలమందు వారికి ఆహారం ఇచ్చి వారికి సహాయము చేసి వారిని తృప్తిపరిచే ఆ రాజు ఆ రాజు దేవుని బిడ్డలరా. ఆ రాజు నీ ఇంటిలోనికి రావాలని, ఆ రాజు నీ నీ హృదయంలోనికి రావాలని, ఆ రాజు నీ సంఘములోనికి రావాలని, ఆయన రాజ్యము స్థిరపరచబడాలి అని చెప్పేసి అని ఆయన కోరుకుంటూ రాజ్యము చేస్తూ ఉన్నాడు.
ఈరోజు నీవు నీ రాజును నీ హృదయంలోనికి, నీ సంఘంలోనికి, నీ కుటుంబంలోనికి నీవు ఆహ్వానించినట్లయితే నీ జీవితం ఎప్పుడు ఆనందంగా ఉండబోతుంది. నీ జీవితం ఎప్పుడు కూడా హెచ్చుగా ఉండబోతుంది. నీ జీవితం ఎప్పుడు కూడా సమాధానముతో ఉండబోతుంది. దేవుని బిడ్డలారా, దుఃఖము నిట్టూర్పులు ఇక ఉండవు. నీ రాజ్యము, ఆయన యొక్క రాజ్యము శాశ్వత రాజ్యము. ఆయన రాజ్యము నిరంతరము నిలిచేటటువంటి రాజ్యము. ఆ రాజ్యమే నీ దేవుడు చేయుచున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, నీ రాజ్యము నీ దేవుడు చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఆ రాజు ఏమంటున్నాడో తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, భయపడకండి, భయపడకండి అని అంటూ ఉన్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, మీరు భయపడకండి, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నూట నలభై ఐదవ కీర్తన పదహారవ వచనము, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికని తృప్తిపరచుచున్నావు. నీ రాజు తన గుప్పిలి విప్పి తన దగ్గరికి వెళ్ళినటువంటి ప్రతి వారి కోరికని ఆయన తీరుస్తూ వారిని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని ఆయన తృప్తిపరిచి సమాధానముతో ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.